ఎక్కడైనా ఏదైనా పరిశ్రమకు, ఒక కార్పొరేట్ కంపెనీకి ప్రభుత్వం భూమి ఇవ్వాలి అనుకున్నప్పుడు, లేదా మరేదైనా అవసరాల కోసం భూమి తీసుకోవాలనుకున్నప్పుడు ఆ భూ సమీకరణకు సంబంధించి ప్రక్రియలో భాగంగా భూ సమీకరణ చేసేటప్పుడు రకరకాల ఇబ్బందులు వస్తాయి. లీగల్ ఇబ్బందులు రావచ్చు, లేకుంటే మరికొన్ని ఇబ్బందులు రావచ్చు. వాటన్నింటినీ పరిష్కరించుకొని ఓవర్కమ్ చేసుకొని, వాటన్ని పరిష్కరించుకోవాలి, ఓవర్కమ్ చేసుకోవాలి, ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది జనరల్గా. సో ఇప్పుడు విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ వస్తుంది అని చెప్పి అయితే ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే గూగుల్ది డేటా సెంటర్ వస్తుందన్నారు. వాళ్ళైతే ఇంకా అఫీషియల్గా ప్రకటించారా? ఇంకా అఫీషియల్ ప్రకటన అయితే ఇంత అంటే దీనికి సంబంధించిన కంప్లీట్ క్లియర్ పిక్చర్ అయితే వాళ్ళు ప్రకటించినట్లేరు. సరే, దానికోసం ప్రభుత్వం భూమి భూ సేకరణ చేస్తూ ఉందట. ఈ క్రమంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయట. ఆ ఇబ్బందులు ఏమంట, కొందరు రైతులు కోర్టులలో పిటిషన్లు వేస్తున్నారట. కొందరు రైతులు ఎక్కడైనా జరిగేదే లీగల్ ఇష్యూస్ అని ప్రభుత్వం ఓవర్కమ్ చేసుకొని పోవాల్సి ఉంటుంది. పిటిషన్ లేకుండా ఉండరు. కొన్ని ప్రభుత్వాలు పిటిషన్లు వేస్తున్నారట, సారీ రైతులు పిటిషన్లు వేస్తున్నారట, మరికొందరు మరికొందరు పిటిషన్లు వేస్తారు. ఇది ఎప్పుడు జరిగేదే. తాజాగా విశాఖపట్నానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు అక్కడ టీడీపీ నాయకులు చంద్రబాబు గారిని కలిసి గూగుల్ డేటా సెంటర్కి భూమి ఇవ్వనీయకుండా వైకాపా అడ్డుపడుతుందట, వాళ్ళ బినామీలతో కోర్టులో పిటిషన్లు వేస్తుందట, చనిపోయిన రైతుల పేరుతో కూడా పిటిషన్లు వేస్తూ ఉన్నారట. సో ఇవన్నీ వాళ్ళు ఇక్కడికి గూగుల్ డేటా సెంటర్ రాకుండా వైకాపా అడ్డుకుంటుంది అట అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ చేశారట. అలాంటి పనులు చేస్తున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని అక్కడికక్కడే చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారట. ఏంటో అర్థం కాలే. అక్కడ గూగుల్ డేటా సెంటర్ తీసుకొని రావాలి అని అంటే దానికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమేమి అవసరమో, ఏమేం చేయాలో, భూమి ఇంకేమైనా ఇంకేమైనా ప్రభుత్వం ఏమేమి ఇస్తామనిందో అవన్నీ ఫుల్ఫిల్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అందులో ఆ గూగుల్ వస్తుందంటే రండి రండి మా భూమి తీసుకోండి, రండి రండి మేము ఇద్దాం తీసుకోండి అని చెప్పి ఎవరు అనరు. భూమి తీసుకునే క్రమంలో కోర్టులకు వెళ్తారు, మేము ఇవ్వమంటారు. ప్రభుత్వం బలవంతంగా తీసుకుంటే రకరకాల దారుల్లో వాళ్ళు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. పిటిషన్ ఎవరన్నా వేశారు అంటే వాళ్ళు జగన్ బినామీలే. ఎవరన్నా కనుక మేము ఇవ్వమంటున్నారంటే వాళ్ళు జగన్ బినామీలే. అక్కడ భూమి సమీకరించాల్సిన ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం ఎఫిషియన్సీకి ఏమంటారు పరీక్ష అది. ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ పరంగా తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోలేక, ప్రభుత్వం చేయాల్సిన పని కూడా సక్రమంగా వీళ్ళు చేయలేక, మళ్ళీ జగన్ మీదే నిందలేసేసి దాన్ని కూడా అక్కడ వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆ ఇబ్బందులను ప్రభుత్వం ఓవర్కమ్ చేసుకోకుండా జగన్ మీదకి నెట్టేసి మనం అట్లా జగన్ను బద్నాం చేసుకునే పని చేసుకుంటూ వెళ్దామంటే అట్లా ఏమన్నా కుదురుతుందా?
హాయ్, రైతులు పిటిషన్లు అయితే జగన్ బినామీలు అయిపోతారా? ఇంకెవరో పిటిషన్ వేస్తే జగన్ బినామీలు అయిపోతారు. పోయి జగనే వేసారనుకుందాం, అబ్బా పిటిషన్ ఫర్ ఎగ్జాంపుల్. అవన్నీ సాల్వ్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది కదా. ఏమీ ఎదురు కాకుండా, ఎవరేం అడ్డుకోకుండా, ఏ రైతు ఏమీ పిటిషన్ లేకుండా మేము ఇవ్వమనకుండా పోయి చంద్రబాబు నాయుడు గారు అడుగుతానే ఇచ్చేసుకుంటూ పోతారా? భూమి సమీకరణ చేసుకోలేకపోతే వచ్చే ఇబ్బందులను వీళ్ళు వాటిని ఓవర్కమ్ చేసుకోలేకపోతే ప్రభుత్వ వైఫల్యం అవుతుంది కదా. మరి ఈ వైఫల్యాన్ని దారి మళ్లించేసి జగన్ మీదకు పంపించేద్దాం, మన వైఫల్యము బయట చర్చ జరగకుండా అంతో ఇంతో ఏమైనా జగన్కి ఏమన్నా జగన్ మీదకు దుబ్బెత్తే కాస్తో కూస్తో తన మీద నెగిటివిటీ మనం పెంచిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి అంతా జగన్ మీదకే దోహేసుకుంటూ పోతారా? ఏందో వీళ్ళేందో, వీళ్ళ విధానాలు ఏందో.